ఎందుకంటే వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఉగాది సందర్భంగా అయితేనేమి మరియు సంక్రాంతి సందర్భంగా అయితేనేమి సాంస్కృతిక కార్యక్రమాలు, ముగ్గుల పోటీలు జరిపి మన తెలుగువారి యొక్క ఘన చరిత్రను తిరిగి ముందుకు తేవడంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నటువంటి కళాపీఠం. ఇందులో అధ్యక్షులైనటువంటి ఈ సభావేదికను అధ్యక్షత వహించినటువంటి సాంబశివారెడ్డి గారు, సభావేదికను ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మరొక్కసారి నమస్సుమాంజలు. ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ మరొక్కసారి నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా ఒక అనుబంధం అనేటువంటిది ఇక్కడ కనపడుతూ ఉంది. ఎందుకంటే సాంబశివాడు ఎవడో కాదు, మా మేనల్లుడు. మరొక వైపు శంభు ప్రసాద్ నా క్లాస్మేటు బిఎడ్లో. అలా ఒక బంధం అనేటువంటిది ఏర్పడడం. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత గత 3 సంవత్సరాల నుంచి కూడా నిరంతరము ప్రయత్నం చేస్తూనే వచ్చారు. అలా మామ ఒక్కసారి మాకు విగ్రహావిష్కరణకు సైటు కేటాయించండి మామ అని పదే పదే కోరుతూ వచ్చాడు. అది మనసులో ఉండేదే ఉన్నటువంటిది. ఇటీవల కాలంలో రామచంద్రారెడ్డి వచ్చిన తర్వాత కూడా ప్రత్యేకంగా తెలియజేస్తూ వచ్చినప్పటికీ ఒకటి, ఈ పాఠశాల పూర్వ విద్యార్థులుగా అయితేనేమి, ఇక్కడ ప్రధానోపాధ్యాయులుగా ఈ స్థలం అనేటువంటిది మాకు ఒక అనుబంధం ఏర్పడినటువంటిది. ఎందుకంటే 2 సంవత్సరాల పాటు ఈ పాఠశాలలో విద్య నేర్చాం. ఈ పాఠశాల జిల్లాలోనే అత్యధిక విద్యార్థులు ఉన్నటువంటి పాఠశాల మరియు కళాశాలకు ప్రధానోపాధ్యాయులు మరియు ప్రిన్సిపల్గా పనిచేస్తున్నటువంటి నేను ఈ భూమి సంరక్షణ అనేటువంటిది తప్పనిసరి అవసరం కూడా. ఆ రోజు 1934లో దాతలు ఇచ్చినటువంటి 4 ఎకరాల 15 సెంట్లు అనేటువంటిది దాతల దాతృత్వం ద్వారా ఈ భూమిని కనపరిచారు. కాబట్టి ఎన్నో వేల మంది విద్యార్థులు ఇక్కడ విద్యను అభ్యసించడానికి వాళ్ళ దాతృత్వ గుణం అనేటువంటిది గొప్పదిగా చెప్పవచ్చు. దాదాపు 23,000కు పైగా విద్యార్థులు ఇక్కడ విద్యను అభ్యసించారు అడ్మిషన్ రిజిస్టర్ ప్రకారం. అటువంటి ఈ పాఠశాల నడిబొడ్డునుంది మరియు అత్యధిక విద్యార్థులు కలిగినటువంటిది. కాబట్టి కొన్ని కారణాల రీత్యా కొంత ఈ స్థలం అనేటువంటిది కొంత గతంలో కొన్ని కారణాల రీత్యా పక్కకు పోయినప్పటికీ దీన్ని కూడా బయట చాలామంది సార్ ముందల్లా మేము రూములు కట్టుకోవడానికి సైటు మీకు అనుమతిస్తే మేము తెచ్చుకుంటామనేటువంటిది. ఈ పాఠశాల ముందల్ల రూములు అనేటువంటివి కట్టినట్లయితే ఈ పాఠశాల పూర్వ వైభవం పోతుంది, ఆ దాతలు ఇచ్చినటువంటి దాతృత్వ గుణం కూడా పోతుంది. ఇది ఇలా ఉన్నప్పుడే దీని యొక్క గొప్పతనం బయట ప్రపంచానికి తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో అనుకోకుండా స్పేస్ అక్కడ అడిగారు, అది సరైనటువంటి ప్లేస్ కాదనేటువంటిది ఎంట్రన్స్ అయితేనేమి ఇతర ప్లేసుల్లో గమనించిన తర్వాత అనుకోకుండా ఆ సరస్వతీ మాత తల్లి యొక్క పక్కన అవకాశం అనేటువంటిది అనుకోకుండా కల్పించింది ఆ తల్లి. ఆ సందర్భంగా అక్కడ విగ్రహం, ఇక్కడ చదివేటువంటి విద్యార్థులకు సుమతి శతకకర్త అయినటువంటి బద్దెన యొక్క బోధించినటువంటి నాటి కాలమాన పరిస్థితులకు అయితేనేమి నేటికి కూడా బద్దెన మహారాజు కవిరాజు అయినటువంటి ఆయన గొప్పతనాన్ని బయట ప్రపంచానికి చాటడానికి కోరుకుంటూ ఆ ఉద్దేశంతో ఈ అవకాశం కల్పించాము. అందుకు వారికి ఇక్కడ ఉన్నటువంటి సభావేదికకు వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరొక్కసారి నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను.